నిజంగా నిద్ర లేకపోతే ఇన్ని సమస్యలు వస్తాయా? అసలు డాక్టర్ గో ఆరోగ్యశాల శిక్షకుడు అసలు ఏం రాశారు, ఈనాడులో ఏం ప్రచురించబడింది అనేది నేను Chakkerla Jhansiiని చదివి వినిపిస్తాను, వినేసేయండి. నిద్ర అంటే మెదడు శరీర వ్యవస్థల నుంచి వ్యర్థాలను తొలగించే స్థితి. మీరు తగినంత నిద్రపోకపోతే ఆ వ్యర్థాలు పేరుకుపోతాయి. మీరు నెలలు సంవత్సరాల పాటు సరిగ్గా నిద్రపోకపోతే మీ శరీరం, మెదడు చెత్త కుప్పలాగా మారతాయని రాశారు. ఇది నిజంగా నిజమే అంటారా? మీరు ఎప్పుడైనా గమనించారా? ఎవరైనా సరే సరిగ్గా మంచిగా నిద్రపోయి మార్నింగ్ లేచిన వాళ్ళ ముఖం కనుక చూసినట్టయితే చాలా గ్లోగా అనిపిస్తుంది, రిఫ్రెష్గా ఉంటుంది. ఏదో మనం ఫేస్ ప్యాక్ పెట్టి ఇప్పుడే పార్లర్కి వచ్చినంత కళ ఉంటుంది. నిజంగా గమనించండి, ఎందుకంటే నేను ఇలాంటి చాలా గమనించాను. అండ్ వాళ్ళ మైండ్ చాలా ప్రెజెంట్గా ఉంటుంది, ప్రతిదానికి చిరాకు పడరు, ఏం చేసినా ఎలాంటి నిర్ణయం తీసుకోవాలన్నా ఆలోచించి తీసుకుంటారు, ప్లెజెంట్గా ఉంటుంది. అదే ఎవరైతే సరిగ్గా నిద్రపోకుండా ఉంటారో వాళ్ళ ఫేస్ చూడండి ఎంత డల్గా ఉంటుంది, పిక్కుపోతుంటుంది, డార్క్ సర్కిల్స్ అన్నీ వచ్చేస్తుంటాయి. చూస్తే ఏమైంది అంత డల్గా ఉన్నావని చూసిన ప్రతి ఒక్కరు అడిగేస్తారు, అలా ఉంటుంది. అండ్ వాళ్ళ ఆలోచన విధానం కూడా స్థిరంగా ఉండదు, కస్సుమంటారు అనమాట. ఏది చిన్న ఊ ఆ అన్నా కూడా సీరియస్ అయిపోతుంటారు, ఎందుకంటే ఆ చికాగ్గా ఉంటుంది. ఇంత క్లియర్గా రాశారు, ఆ వ్యర్థాలు తొలగిపోవు, అవన్నీ జరిగిపోవు కాబట్టి మైండ్ అనేది అసలు రిఫ్రెష్గా ఉండదు, చెత్త కుప్పలాగే మారుతుంది నిజంగా గమనించినట్టయితే. అఫ్ కోర్స్ IT professionals లేకపోతే షిఫ్ట్స్ వైజ్ వర్క్ చేస్తున్న వాళ్ళకి ఇంకొంచెం ఈ ఎఫెక్ట్ ఉండొచ్చు, వాళ్ళు కావాలి అనుకున్నా కూడా దీని బారిన పడుతూ ఉండొచ్చు. బట్ అయినా కూడా మీకంటూ కొంత సమయాన్ని తీసుకొని గనక మీ లైఫ్కి వెచ్చించినట్టయితే మీ హెల్త్ మీరు కాపాడుకున్నట్టే కదా. అండ్ మీరు ఇన్ జనరల్గా ఇలాంటి సిచ్యువేషన్ వచ్చినప్పుడు, నిద్ర సరిగ్గా పోలేకపోతున్నప్పుడు, ఇలాంటి సిచ్యువేషన్స్ వచ్చినప్పుడు మీరు ఎలా హ్యాండిల్ చేస్తారు, మీరు ఎలాంటి టిప్స్ ఫాలో అవుతారు, ఆ టిప్స్ అన్ని నాకు కూడా కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. ఎందుకంటే నిద్ర అనేది చాలా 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 ఇంపార్టెంట్. అండ్ ఇన్ జనరల్గా ఈ సమస్యతో బాధపడుతున్న వాళ్ళు, నేను ఇన్ జనరల్గా ఏం చేస్తానంటే మిడిల్లో గ్యాప్స్లో నాప్స్ తీసుకుంటూ ఉంటాను. నిద్ర బాగున్నా లేకున్నా మన వర్క్ ప్రెషర్ ఉంటుంది కాబట్టి ఆ మిడిల్లో నాప్స్ తీసుకుంటే ఐస్, మైండ్ రిఫ్రెష్ అవుద్ది. అండ్ ఇది కైండ్ ఆఫ్ మెడిటేషన్ కూడా అనుకోండి. ఏమీ ఆలోచించకుండా అలా కళ్ళు మూసుకొని ఒక 10-15 మినిట్స్ కూర్చుంటే చాలా రిఫ్రెష్మెంట్ ఉంటుంది. నేను ఫాలో అయ్యే టిప్ అయితే ఇది. మరి మీరేం ఫాలో అవుతారో నాకు తెలియజేయండి. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. బాయ్.